పరిశ్రమ వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయని భావించారు. కానీ ఉపాధి మాట దేవుడెరుగు. సొంత ఊళ్ళో కూడా ప్రశాంతంగా ఉండలేని దుర్భర పరిస్థితి వారికి ఎదురైంది. జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం కొండేరులో పదిహేనేళ్ల కిందట మొక్కజొన్న పిండి తయారీ పరిశ్రమ, దానికి అనుబంధంగా విద్యుత్ ఉత్పత్తి ప్లాంటు ఏర్పాటు చేశారు. మొదట్లో అంతా బాగానే అనిపించినా ఆ తర్వాత పరిశ్రమ నుంచి వచ్చే రసాయనాలు భూమిలోకి, పొగను గాలిలోకి, దుమ్మును పల్లెలపైకి శుద్ధి చేయకుండా వదలడంతో చుట్టుపక్కల గ్రామాలను కాలుష్యం కమ్మేస్తోంది. రైతుల భూములను లీజుకు తీసుకుని మరీ వ్యర్థ జలాలను భూమిలోకి ఇంకిస్తున్నారు. పరిశ్రమ నుంచి వచ్చే మసి కొండేరుతో పాటు జింకలపల్లి, షేక్పల్లి, ఎర్రవల్లి, సూనంపల్లి, దువాస్పల్లి, మునగాల, శానంపల్లి గ్రామాలను కమ్మేసింది. దీనికి తోడు దుర్వాసనతో స్థానికులు ఊపిరి తీసుకోలేకపోతున్నారు. కలుషిత నీటితో పశు పక్షాదులు మృత్యువాత పడుతున్నాయని ఎంతమంది అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం మాత్రం శూన్యమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా దగ్గర పదహైదు సంవత్సరాల క్రితం ఎస్ఎన్ఎస్ఆర్ ఫ్యాక్టరీ వచ్చి ఇక్కడ ఉన్న పొలాలని నాశనం చేస్తూ కొండేరు, జింకలపల్లె, ఎర్రవల్లి, పుటాన్దొడ్డి, షేకుపల్లి, సాస్మూలు, దువాస్పల్లి ఇలాంటి గ్రామాలకు ఇక్కడ నుంచి వచ్చే విషవాయువులు వదులుతూ ప్రజలకు అనారోగ్య పా అనారోగ్య పాలు చేస్తూ వాళ్ళను చాలా హాస్పిటల్కి పెట్టుకునే పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. వాళ్ళు మరియు అలా కాకుండా రైతులు పంటలు పండించుకొని మంచి వ్యవసాయం చేసుకునే పొలంలో డెబ్బై ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకొని అక్కడి నుంచి వచ్చే రస రసాయన కాలుష్యాన్ని అదే పొలంలో వదులుతూ మళ్ళీ అదే పొలాన్ని మళ్ళీ ఒకసారి ట్రాక్టర్లతో దున్నుతూ మళ్ళీ పొలంలో అదే వాటర్ వదులుతూ అలా వదులుతూ రాత్రిపూట విడిచి విడిచిపెట్టిపోతే ఆ వాటర్ అట్లా వాగులో వెళ్ళి లచ్చమ్మచెరువు వాగులో వెళ్ళి వాటి నుంచి షేక్పల్లి వాగు నుంచి అట్లా కృష్ణానదిలో కూడా కృష్ణానది కూడా కాలుష్యం అయిపోతుంది. ఈ విధంగా కంపెనీ ద్వారా మాకు ఇది నష్టాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి కంపెనీ ఉండకూడదు, ఈ కంపెనీ మూసేయాలని చెప్పి కోరుతాం.
అయితే ఈ ఫ్యాక్టరీ పన్నే కాబట్టి మాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. వాసన, మురికి నీళ్ళు చేనులకు వచ్చి చేను చచ్చిపోవడము, చేను నష్టం కావడము, ప్రతి సంవత్సరం నష్టానికి భరాయిస్తున్నాము, వాసనకి పట్టుకుంటున్నాము. ఆ నష్టం ఎవరు వచ్చినా మనం ఎవరు భరాయిస్తున్నాం చెప్తే పట్టించుకుంటాం. ఇబ్బంది కమ్మలు నొచ్చడము, కడుపులో మంటలు వేసడం, కనిపించినట్టు కావడం, కళ్ళు మంటలు వేస్తాయి సిరుకు సిరుకు అంటేనే. ఆ వాసనకి కూలోళ్ళు వస్తలేరు. మేము పిలిస్తే మేము రామంటారు. రాండి అంటే ఎవరైనా పొరపాటున వచ్చిన వాళ్ళు సద్దిని కూసుకున్నప్పుడు వాసన వచ్చినప్పుడు వాళ్ళు వాంతికన్నా చేసుకుంటారు, ఏమైనా చేసుకుంటారు, ఎలా వాంతి చేసుకుంటారు, వాళ్ళ స్థానానికి కథ వాళ్ళు కూడా రారు. మేము కష్టపడాలంటే మన ఇంటి ఇంట్లో కాడికి తిరగాలి, వేస్తే లేకుంటే బీడు పెట్టుకోవాలి మేము.
పక్కనే పొలం, కంపెనీ పక్కన ఆనుకొని నేను ఆ కంపెనీ వాడిన కాడ కూడా బీడు పెట్టుకొని ఉన్నాను. నా పొలం ఐదు ఎకరాల పొలం. ఈ కంపెనీ వాసన కూలీళ్ళు ఇంతవరకు వస్తాను నేను పంట వేస్తుంటే పంట వేస్తుంటే మధ్యాహ్నం వరకు కలుపు తీసి వాళ్ళు కసివిసి అయ్యి వాంతి చేసుకుంటే ఇంటికాడ పోయి నేను హాస్పిటల్లో చూపించి వాళ్ళు ఇంటికాడ పెట్టి వస్తాయి. ఇంక ఈ బాధ భరించలేని వాసన అని చెప్పి నేను దాన్ని వేయకుండానే అయితే నేను అసలు పంటనే వేయకుండా అయితే. ఇంతవరకు ఇక్కడ వాటర్ తాగి స్మెల్ ఎక్కువయ్యి వాటర్ తాగి గొర్రెలు చచ్చిపోయినాయి. ఎవరికి సవాయిగూడెం గొర్రెలు నలభై గొర్రెలు చచ్చిపోయినాయి. ఆంధ్రలో ఇక్కడ వాళ్ళు ఎరకలు గొర్రెలు ఆవులు మేపనికి వస్తే పదహైదు ఆవులు చచ్చిపోయినాయి. ప్రజెంట్గా మా ఊరిలో నాలుగు బరగొడ్లు చచ్చిపోయినాయి. అయితే ఈ వాసన వల్ల పూర ఇతరంగా ఇట్లా వచ్చి వాసన వల్ల ఇటుకలు చుట్టుముట్టు పంటలు వేయలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం పూర. ఈ రోడ్డు మీద పోతోళ్ళం కానీ ఇటుకెళ్ళి కానీ చేను చుట్టుపక్కల కానీ అసలు ఏమాత్రం పంటలు వేయలేకపోతున్నాం. కూలీలు వస్తలేరు, పొలాలు బీడి పెట్టుకొని ఊరుకున్నాం. ఏమన్నా అంటే పెద్దోళ్ళు ఏమన్నా మాట్లాడితే వాళ్ళు ఎస్పీ దగ్గర సిఐ దగ్గర కేసులు పెడతామంటారు.
ఒక కెమికల్తో కూడుకున్న రసాయనాలతో కూడుకున్నటువంటి ఆ వాటర్ను మొత్తం యథేచ్ఛగా భూమి మీదకి వదులుతున్నారు. ఆ భూమి మీదకి వచ్చిన నీళ్లు అది భూమిలోకి చొచ్చుకెళ్ళి భూగర్భ జలాలను విషపూరితం చేస్తున్నాయి. రాత్రిపూట పైప్ లైన్ చేసి లచ్చమ్మ చెరువు వరద కాలువలోకి వదిలేసి ఆ పైప్ లైన్ కెమికల్ని వదిలేసి ఆ కెమికల్ వదిలినటువంటి లచ్చమ్మ చెరువు నీళ్లు కాలువ పోటీ వచ్చి మా ఊరు షేక్పల్లి వాకు వచ్చి మా ఊరు నీటిని విషపూరితం చేస్తున్నాయి. వాస్తవంగా ఈ నీటిని మేము తాగేటోళ్ళం. ఇక్కడ సాకలోళ్ళు, బట్టలు ఉతికేటోళ్ళు, ఇక్కడ పశువులు గొర్రెలతో కలకలాడేది ఇవాళ వెలవెల పోతుంది. ఇది ఇది మొత్తం విషపూరితమైంది. ఈ నీళ్లు తాగినటువంటి మూగజీవాలు, పశువులు, పక్షులు చనిపోతున్నాయి, కండ్ల ముందనే ప్రాణాలు ఇస్తున్నాయి.
ఇది ఎవ్వరికి తెలియని విషయమేం కాదు. హైవేలో పోతే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది దీని గురించి, స్మెల్ వస్తుంది తెలుసు, ప్రతి ఒక్క ఆఫీసర్కి ఈ కంపెనీ గురించి మొత్తం తెలుసు. అయినా ఎవరు చర్యలు తీసుకోలేదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినాము, చర్యలు తీసుకుంటామన్నారు, ఇంతవరకు ఎవరు రాలేదు. ఈ ఈ డెబ్బై ఎకరాల లీజు తీసుకొని రైతుల పొలాలు లీజు తీసుకుని అమాయక అమాయకులను చేసి రైతులను పొలాలు లీజుకు తీసుకొని వాళ్ళ చేతులనే వాళ్ళ చేతుల నీళ్లు కట్టించుకుంటా ఆ వేస్టేజ్ వాటర్ తోటి ఈ భూములను నిర్మానుష్యం చేసేసినారు. షే ఈ నీళ్లు ఎక్కువైన తర్వాత రాత్రిపూట షేక్పల్లె వాగులోకి నీళ్లు వదులుతున్నారు. షేక్పల్లె వాగు మొత్తం చుట్టూ చిన్న వాగు అనేది నిర్మానుష్యం అయిపోయింది. దానిలో పశువులు కానీ పిట్టలు కానీ నెమళ్ళు తిరుగులాడుతున్నాయి మా ఊరు చుట్టూ, వాగు చుట్టూ. అవి ఇప్పుడు నెమలు ఒక్క నెమలు కనపడట్లేదు. ఈ నీళ్ళు అదేవిధంగా షేక్పల్లె వాగు నుంచి డైరెక్ట్ కృష్ణానదిలో కలుస్తున్నాయి. కృష్ణానది కూడా ఈరోజు కాలుష్యం అవుతుంది. అప్పుడు ఏదో కంపెనీ వస్తే అంటే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యో ఉద్యోగాలు వస్తాయి, ఏదో పొలాల రేట్లు పెరుగుతాయి, మా పిల్లలు ఉపాధి దొరుకుతుందని తెలియక రైతులు భూములు ఇచ్చినారు. కానీ ఈరోజు ఈ పరిస్థితి ఏందో మీకు అది మాకు తెలిసిపోతుంది ఈ పరిస్థితి.
ఈ కంపెనీ వల్ల మాకు ఈ ఊరికి చాలా ఎఫెక్ట్ పడుతుంది సార్. అది అది పొడి వచ్చి మెద్దల మీద పడుతుంది రేత్రిపూట. అది ఏమేం లేదో మెద్దల మీద, బట్టల మీద, దాని మీద, ఈ వీటి మీద ఆరేసుకుంటే మొత్తం పడుతుంది అనమాట. అది ఏమన్నా గింజలు గింజలు ఆరబోసుకుంటే కూడా ఆ గింజల మీద పడుతుంది. ఆ పొడి వచ్చి దుమ్ము వచ్చి పడుతుంది అనమాట. ఆ దుమ్ము పడడము వలన ఆడోళ్ళు ఏం చేస్తారు, అవి మళ్ళీ మొత్తం బొడ్డెలు వేసి బొడ్డ వేసి ఆ బొడ్డె తీసుకొని మళ్ళీ అది వండ వండుతారు సార్. ఏదైనా బియ్యం కానీ ఏమైనా బ్యాలు కానీ కందులు కానీ ఇలాంటివన్నీ అవి మనం తినడం వలన ఎఫెక్ట్ వచ్చి దగ్గులు, దమ్ములు ఇవన్నీ మొత్తం ఆవేశము ఇలాంటి పరిస్థితుల్లో వచ్చి కొంతమంది చాలా మంది హాస్పిటల్ కూడా పోతున్నారు సార్. కొంతమంది దానివల్ల చచ్చిపోయినారు కూడా చాలా మంది. పట్టణ కాలేజు నడుస్తున్నాయి సార్. దాన్ని ఆపాలని చెప్పి వాళ్ళు కాలేజీ పిల్లలు దాన్ని చూసిరు చాలా వరకు. ఆ ఎఫెక్ట్, ఆ వాసన తట్టుకోలేక చాలా మంది ధర్నా చేసిరు రోడ్డు మీద వచ్చి. ధర్నా చేస్తే కూడా వాళ్ళు ఆపలేకపోయారు సార్. అది ఆపలేక వాళ్ళు బంద్ చేయలేకపోతే ఆ కాలేజీ మూసేసుకొని పోయారు లాస్ట్కి. ఇంకా ఆ ఊట పోయిన నీళ్ళు, మురికి నీళ్ళు తాగనికపోతే మనలో కూడా చాలా ఎఫెక్ట్ పడి దమ్ములు, దగ్గులు, ఆవేశం మొత్తం వచ్చి రోగాలు వచ్చి పోతున్నాయి సార్.
కంపెనీ వాసన చెడు వాసన ఎక్కువైపోతుంది. వాసన తట్టుకోలేరు. చిన్నపిల్లలు, గర్భిణీ మందులకు చాలా ఇబ్బంది అవుతుంది. బట్టలు ఆరేసుకునికే చేత కాదు, మొత్తం బూడిద వచ్చి మొత్తం బట్టల మీద పడుతుంది. ఊరిని పట్టించుకున్న నాదులు లేడు. ఎవరికి చెప్పినా ఏం చేసినా అంతా వేస్ట్ అవుతుంది. ఎమ్మెల్యే దిగిపోయినారు, ఎమ్మెల్సీ దిగిపోయినారు, కలెక్టర్ దిగిపోయినారు, ఎవరు దిగిపోయినా ఏం జరుగుతలేదు. ఇది నాకు మరి అది ఇంతవరకు వీళ్ళ దౌర్జన్యము, వీళ్ళ కథ అర్థమవుతలేదు. మొత్తం బూడిద పడుతుంది చేర పొలాల మీద. నీళ్ళు వదులుతున్నారు, వాళ్ళు గుతకేసుకుంటున్నారు, నీళ్ళు వదులుతున్నారు. మురికి నీళ్ళు తాగి గొర్రెలు చచ్చిపోతున్నాయి, బర్రెలు చచ్చిపోతున్నాయి, అన్నీ నడుస్తున్నాయి దాని గురించి.
మొక్కజొన్న సంబంధించినది కంపెనీ ఉంది, దాని పక్కనే పవర్ ప్లాంట్ కూడా ఉంది. ఈ రెండింటి వలన మా గ్రామంలోని ఈ గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే శ్వాసకోశ ఇబ్బందులు, గాలి పీల్చుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఆ కంపెనీ నుంచి వచ్చే దుర్వాసన, ఆ వాటర్ వేస్ట్ వాటర్ వచ్చేసి బయటికి పొలాల్లోకి వదలడం వల్ల ఆ కంపెనీ నుంచి వచ్చే వాసన, ప్లస్ ఆ పవర్ ప్లాంట్ నుంచి బూడిదే మా ఊరు మీద జనాలకు ప్లస్ ఇంటి మీద ఆ బయట వచ్చి నిలబడినా కూడా చాలు ఆ బూడిద వచ్చేసి ముక్కులోకి వెళ్ళిపోతుంది. పవర్ ప్లాంట్ నుంచి ఆ బూడిద రాకుండా మీరు చర్యలు తీసుకోవాలనేసి మేము కంప్లైంట్ చేయనికపోయినాం గతంలో. అయితే వాళ్ళు మా మీదనే కేసులు పెట్టడం జరిగింది. గ్రామ పంచాయతీ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చినాము, ఎంఆర్ఓ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చినాము, మొన్న రీసెంట్గా జిల్లా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాము.
మెయిన్ ఏంటంటే మా ఊరికి రాకపోకలు మొత్తం అంటే బంధువులు కానీ ఎవరైనా మొత్తం నిలిచి మొత్తం బంద్ అయిపోయినాయి. ముఖ్యంగా ఇక్కడున్న గ్రామ నివాసులకి గత రెండు మూడు సంవత్సరాల నుంచి మొత్తం అనారోగ్యాల పాలైపోతున్నారు. కిడ్నీల వ్యాపులు అనుకోండి, ఊపిరితిత్తుల వ్యాపులు అనుకోండి, రకరకాలుగా టోటల్గా మా ఊర్లో వచ్చేసి నైంటీ పర్సెంట్ వరకు ఇప్పటికే మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి ఆరోగ్యాలు. మెద్దల మీద పోయి చూ చూసినారంటే మొత్తం బ్లాక్ అయిపోయింటాయి మొత్తం టోటల్గా. అట్లా మనం ఒకవేళ ఒక గంట సేపు ఇట్లా బయటకు వచ్చి నిలబడి నైట్ పూట ఏమన్నా ఇట్లా పోతుంటే కూడా బజార్లో ముక్కులు అది గాలి పీల్చుకొని ముక్కులు మొత్తం బ్లాక్ అయిపోయింది. అంత కలుషితం అయిపోయింది మా ఊరికి. ప్రజలు నివాసించే ప్లేస్లకి మినిమం డిస్టెన్స్ అనేది పాటించి ప్రభుత్వాలు కూడా ఇలాంటి ఫ్యాక్టరీలకి లైసెన్సులు ఇస్తారు. బట్ మరి దానికి ఎట్లా ఇచ్చినారనేది, ఎవరు ఇచ్చినారనేది అయితే మాకైతే తెలియదు. మరి వెళ్ళి మా ఊరు ఎక్కడైనా అంటే చుట్టుముట్టు బోర్లు వేసుకుంటే మంచి వాటర్ వచ్చేది. ఇప్పుడు మొత్తం అవే డ్యామేజ్ వాటరే వస్తున్నాయి.
తాగడానికి చుట్టుపక్కల ఊర్లలో విలేజ్లలో నీళ్ళు లేకపోయినా మా ఊర్లో మంచి గ్రౌండ్ వాటర్ బాగుండేది. అలాంటి వాటర్ ఇప్పుడు మాకు మొత్తం కలుషితమైంది. నీళ్ళు తాగడానికి నీళ్ళు మంచిగా లేవు ఆ ఫ్యాక్టరీ పడిన కానుంచి. ఆ వాటర్ని ఒక ప్లాంటేషన్ చే ట్రీట్మెంట్ ప్లాంటేషన్ చేసి మంచి ప్యూరిఫై వాటర్ని బయలు బయటికి వదలాలి. చేయడానికి ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుందని ఆ విధంగా చేయకుండా వాళ్ళు పొలాల మీదకి కొంత కౌలు ఇచ్చి పొలాల మీదకి వదలడం వల్ల గ్రౌండ్ వాటర్ మొత్తం కలుషితమై మాకు తాగని ఇంకా మంచినీళ్ళు లేవు. ఆ ఫిల్టర్ పెట్టకుండా, ఆ ఫిల్టర్ లేకుండా డైరెక్ట్ పొగ ఇడుస్తున్నారు వాళ్ళు. దానివల్ల వచ్చి మా ఊర్లో డస్ట్ వచ్చి కంది పైరు మీద, మిరప పైరు మీద, వరి పైరు మీద పడితే కరెక్ట్గా దిగుబడి కూడా వస్తలేదు పంట.